అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. ఇంత కూరుంటే అమ్మో, ఇంత బువ్వుంటే అమ్మో, నీ కడుపుల బిడ్డలు సల్లంగుండా తల్లే దండం పెడతా అమ్మా అమ్మా అని అడుక్కుంటారు బీజేపీ కార్పొరేటర్లు. దండం బాంచన్ కాలు మొక్తా అని కనిపించిన వాళ్ళ కాళ్ళ మీద పడతాండ్రు. ఎందుకట్లా అంటారా? అరే కాళ్ళ మీద పడి గట్ల అడుక్కోబట్టే ఓ రూపాయి అట ఏకపోతివే అన్నా. పాపం గంతగానం అడుక్కోబట్టే. హైదరాబాద్లో అడుక్కోనీకే నార్త్ నుంచి కొత్త బ్యాచ్ ఏమన్నా దిగిండ్రా అనుకునేరు. వీళ్ళు నార్త్ నుంచి అడుక్కొని వచ్చిన బెచ్చగాలు కాదు మన హైదరాబాద్ బీజేపీ కార్పొరేటర్లు. వీళ్ళకు గీ గతి పట్టించింది ఎవలనే కదా మీ అనుమానం. జిహెచ్ఎంసీనట. నిధులు ఇయ్యకుండా తిప్పల పెడుతుండ్రట. అందుకే నిధుల కోసం ఇట్లా వేట మొదలు పెట్టిండ్రట. కార్పొరేషన్ ఆఫీస్ ముంగట మనిషికో షిప్ప పట్టుకొని ఇట్లా అమ్మ తల్లే దానం చేయండ్రమ్మా అనుకుంటా అనుకోబట్టిండ్రు. ఇక గీల గెటప్పులు చూసి చాలా మంది అయ్యో పాపం ఎంత కష్టంలో బెగ్గర్స్ అని చిల్లరేసిపోయిండ్రట. కానీ ఏ మాట కామాటే అందరికందరు క్యారెక్టర్లల్లా మస్తు దిగిపోయిండ్రు కదా. కలెక్షన్ కూడా బొచ్చ నిండా పడిందని టాకు.